మహబూబాబాద్ జిల్లాలోని పలు ఎక్సైజ్ మరియు పోలీస్ స్టేషన్ పరిధిలో వివిధ కేసులలో సీజ్ చేయబడిన బెల్లం మరియు పటికను మహబూబాబాద్ జిల్లా ఎక్సైజ్ అధికారి కిరణ్ మరియు మహబూబాబాద్ డిఎస్పీ తిరుపతిరావు ఆధ్వర్యంలో 89 టన్నుల బెల్లం 1.5 పటికను మున్నేరు వాగులో పడవేసి ధ్వంసం చేశారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.